లో కాంగ్రెస్ పార్టీని గెలిపియమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అభివృద్ధిని చూసి ఓటేయమని అడుగుతా ఉన్నాం. హుస్నాబాద్ను మిగతా జిల్లా కేంద్రాలతో పోటీ పడేలా అభివృద్ధి చేయడానికి నాకు బలాన్ని ఇవ్వమని కోరుతా ఉన్నాం. జరుగుతున్న పనులు వేగవంతంగా జరగడానికి బలాన్ని ఇవ్వమని కోరుతా ఉన్నాం. మా ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్న అంశాన్ని ప్రజలందరూ కళ్ళతో చూస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో నైతికంగా మద్దతు అవసరం అనే మాటను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేగాక తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, కేబినెట్ మంత్రిగా 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కానీ, మహిళలకు ఉచిత బస్సు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ, వడ్డీ లేని రుణాలు కానీ, ఉద్యోగాలు కానీ, ఇలా అనేక కార్యక్రమాలు జరుగుతూ రైతు భరోసా, రైతు బోనస్, రుణమాఫీ, ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. పాత కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్లు ఇవన్నీ కొనసాగిస్తున్నాయి. ఇంకా ఒకటి రెండు చేయాల్సి ఉంది, తప్పకుండా మేము చేస్తాం. ఈ సందర్భంలో ఈ జరుగుతున్న ఎన్నికలు మున్సిపల్ లోపల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచినట్టయితే ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించినట్టుగా ఇంకా అన్ని కార్యక్రమాలు చేసే విధంగా కొంత ప్రోత్సాహం దొరికినట్టయితుంది. కాబట్టి నేను రాష్ట్ర వ్యాప్తంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా హుస్నాబాద్ సంబంధించి హుస్నాబాద్ గౌరవం పెరగాలంటే, హుస్నాబాద్ ఇంకా అభివృద్ధి దిశలోకి రావడానికి మరి పాలకవర్గ మున్సిపల్ కాంగ్రెస్ ఉన్నట్టయితే శాసనసభ్యుడిగా మరింత అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. నేను గతంలో ఏం జరిగింది, ఏం చేస్తున్నారు అన్నటువంటి అంశాల కంటే ఇప్పుడు నేను శాసనసభ్యుని చేసే బాధ్యత నాది. కాబట్టి ఊరు పెరిగితే ఉపాధి పెరుగుతుంది, ఉపాధి పెరిగితే అంత వ్యవస్థీకృతంగా పెరుగుతుంది. కాబట్టి హుస్నాబాద్ను పెద్ద ఊరుగా, పెద్ద నగరంగా చేసేటువంటి ఆలోచనలో భాగంగా జరుగుతున్నటువంటి అనేక ప్రాజెక్టులు, రవాణా సౌకర్యాలు కావచ్చు, వైద్యం కావచ్చు, విద్య కావచ్చు, టూరిజం కావచ్చు, పరిశ్రమీకరణ కావచ్చు, వ్యవసాయీకరణ కావచ్చు, అన్నీ కూడా ఏది కూడా వదిలిపెట్టకుండా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. కాబట్టి మరొక్కసారి నేను హుస్నాబాద్ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తప్పకుండా 20 వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపేయమని కోరుతా ఉన్నాను.